Second division, third division, fourth division. Cinema hub దగ్గర నుంచి, సినిమా హబ్ దగ్గర నుంచి దిగువ పోయే కలవాడ అది ఉంటే పైన వాటర్ ఫ్లో వస్తుంది.
పంచాయతీలో స్టార్ట్
అది ఇప్పుడు నీళ్లు కిందికి పోకుండా ఉన్నప్పుడు ఏం చేస్తున్నారు మీరు దాని గురించి?
వీళ్ళు మన బార్డర్ వరకు క్లియర్ చేస్తున్నారు సార్. పంచాయతీలోకి వచ్చిన దానివల్ల ఆడ ఆగిపోతున్నాయి కొంచెం.
ఒకటి కమిషనర్ గారు, ఇది మన ప్రొద్దుటూరు పబ్లిక్కు సంబంధించింది.
అదే అదే
వాడు పంచాయతీ వాడు చేయకుండా ఉంటే మనం అందాక వదిలిపెట్టేయడం అనేది కరెక్ట్ కాదు. చేయండి కింది కూడా.
చేపించేద్దాం సార్. ఏందా ఇది టెండర్ మనకు నిన్నటి వరకు ఏమైందంటే
లేమని అనేది కాదు, మనం మనుషులము. మనుషులకు కదలిక ఉంది, చురుకుంది, చేయగలిగే శక్తి ఉంది. ఇవన్నీ కూడా ఉండి ఏదో జరుగుతుంది లేనే బాబుతుంది అనేది కరెక్ట్ కాదు. మనుషులుగా పరివర్తన తెచ్చుకొని మన ప్రొద్దుటూరు ప్రజల జీతాలతో మనము జీవనోపాధి చేస్తున్నాం అనేది గుర్తుపెట్టుకోండి.
ఓకే, ఇప్పుడు 45 సచివాలయాలు ఉన్నాయి. 45 సచివాలయాలను మూడు మూడు సచివాలయాలు గ్రూప్ సిస్టమ్ మార్చినాం. కొంచెం మెరుగుపరిచేదానికి మూడు మూడు సచివాలయాలు వర్కర్లు ఉంటూ ఒక గ్రూప్ చేసి ఈ రోజు ఈ సచివాలయం, ఈ రోజు ఈ సచివాలయం అట్లా చేసుకుంటూ వస్తాం. కొంచెం
నువ్వు సిస్టమ్ నువ్వు ఎట్ట పెట్టుకుంటావు అనేది నాకు అవసరం లే.
అంటే మన రాజారెడ్డిని ఒకసారి రమ్మని ఆఫీస్ కాడికి ఎమ్మెల్యే సార్ వచ్చాడు.
మనకు క్లీనింగ్, పరిశుభ్రత మెయిన్.
రమ్మని.
అంతేగాని మనం ఇట్లా పెట్టినాము అట్లా పెట్టినామనేది నేను చూడంగా చిన్న స్ప్రేయర్తో కాలువలమ్మడి కొట్టేది కనపడదులే. ఇప్పుడు ప్రొద్దుటూరు ప్రజలకు వాళ్ళ దోమలు విపరీతంగా ఉన్నాయి, చిన్నపిల్లలందరికీ జ్వరాలు వస్తున్నాయి, దోమలు కలిసాయి అని ఫోన్లు చేస్తున్నారు. దానిని మనం నివారించే విధానంలో మనము స్పీడ్గా స్పందించాలా. స్పీడ్గా స్పందించిన దానివల్ల అరికట్టేదానికి అవకాశం ఉంది.
ఇక్కడ కిందకల్లా పంచాయతీలో ఐడెంటిఫై చేయాలి.
ఒకసారి మున్సిపల్ మీటింగ్లోనూ, అంతకుముందు ఒకసారి ఇక్కడ మున్సిపల్ అధికారులందరినీ సమావేశపరిచి పారిశుద్ధ్యాన్ని మెరుగుపరచాలని చెప్పినాం. పారిశుద్ధ్యం మెరుగుపరిచే దాంట్లో భాగంగా మళ్ళీ ఒక నెల అయింది కాబట్టి ఎంతవరకు మెరుగుపడింది, ఇంకా మెరుగుపడే పరిస్థితి ఉందా లేదా, మరి మెరుగైందా లేదా అనే దాని గురించి మాట్లాడేదానికోసం మళ్ళా పారిశుద్ధ్యానికి సంబంధించిన వాళ్ళందరినీ పిలిపించారు. గతంలో మున్సిపల్ ఆఫీసులో పనిచేసే పారిశుద్ధ్య కార్మికులు కొంతమంది అంతా కూడా ఒక 20-30 మంది ఇక్కడనే ఆఫీసుల చుట్టూ ఉండి వాళ్ళు ఏ పని కోసమైతే పని లేక తీసుకున్నారో ఆ పని చేయకుండా ఇక్కడ ఉండేవాళ్ళు. వాళ్ళందరినీ కమిషనర్ గారికి చెప్పి అందరినీ గతంలో వాళ్ళు ఏ పర్పస్ కోసం వాళ్ళను తీసుకున్నామో ఆ పర్పస్ లేక ఆ పని లేక పోయి చేయమని చెప్పడం జరిగింది. అందరూ శానిటరీ ఇన్స్పెక్టర్స్తో మాట్లాడి పలానా వాళ్ళు వచ్చినారా డివిజన్ వైజ్గా మీరు కనుక్కుంటానండి.
Okay sir.
ఆ మాదిరిగా పోయి చేయమని చెప్పినాము. ఇప్పుడు ఈ ఫాగింగ్ అనేది మొదలు పెట్టమన్నాం. గతంలో కాలువల్లో ఆయిల్ బాల్స్ వేసేవాళ్ళు. మనం కాలువల్లో మన ఈపుకు పంపు తగిలించుకొని కాలువలమ్మడి మందులు కొట్టేవాళ్ళు. స్ప్రే, ఆ స్ప్రే ఇవన్నీ ఈ మధ్యకాలంలో తగ్గిపోయినాయి కాబట్టి మెరుగుపరచమని చెప్పినాము. గతంలో కొంత మెరుగైంది అనే భావన మాకు కూడా కలుగుతుంది. ఇంకా ఇంకా కూడా మెరుగుపరచాల్సిన అవసరం అవుతుంది అని చెప్పినాం. ఈ కాలువల పూడికత గురించి కూడా మాట్లాడినాము. ఇప్పుడు ఖాదర్ హుస్సేన్ మసీద్ వీధిలో చాలా రోజుల నుంచి మట్టి తీయలేదని చెప్తే అవసరమైతే గ్యాంగ్ కూలీలను పెట్టి కానీ లేదా డివిజన్ నుంచి నలుగురు నలుగురిని తీసుకొని ఇక్కడ మన వన్ టౌన్ కాడ నుంచి మన మేదరి వీధి వరకు చేయమని కూడా చెప్తున్నాం. ఎందుకంటే అక్కడ చాలా ఇబ్బందికరమైన పరిస్థితులు ఉంది, పాములు కూడా కనపడుతున్నాయని చెప్తున్నారు కాబట్టి డివిజన్ నుంచి నలుగురు నలుగురిని తీసుకొని ఒక వారం 10 రోజుల లోపల దాన్ని క్లీన్ చేయమని చెప్తున్నాం. ఇప్పుడు అన్ని మున్సిపాలిటీకి సంబంధించిన అన్ని యంత్రాలు కూడా పనిచేస్తున్నాయా లేదంటే అన్ని పనిచేస్తున్నాయి. 15 ఆటోలు మాత్రము రిపేర్లు ఉన్నాయి. అది వాడు కాంట్రాక్ట్ బేసిస్ కింద మనకు సప్లై చేసినాడు కాబట్టి కాంట్రాక్టర్కు మళ్ళీ పంపించడం జరిగింది. త్వరలోనే కమిషనర్ గారు మాట్లాడి మళ్ళీ వచ్చేటట్టు చూడమని చెప్తున్నాను. పారిశుద్ధ్యాన్ని మొత్తం మీద ఈ జరిగే కాలంలో బాగా దోమలు ఉంటాయి. దోమల వలన ఈ కరిచిన దాని వలన ఆసుపత్రులన్నీ ఫుల్ అవుతుంటాయి. గవర్నమెంట్ ఆసుపత్రులు కానీ ప్రైవేట్ ఆసుపత్రులు కానీ ఇబ్బంది పడుతుంటారు. దానివల్ల మలేరియా వచ్చేదానికి అవకాశం ఉంది. ప్రాణాపాయ పరిస్థితులు కూడా జరిగే పరిస్థితులు ఉంటాయి కాబట్టి పారిశుద్ధ్యాన్ని మెరుగుపరచండి ముఖ్యంగా అని చెప్పడం కూడా జరిగింది. ఈ కార్మికులు వాళ్ళు పారిశుద్ధ్య కార్మికులకు ఇచ్చేటివన్నీ కూడా డైరెక్ట్గా వాళ్ళు ఏ షాపులో పోయి కొనుక్కుంటే ఆ షాపులో నుంచి కొనుగోలు చేసేయమని చెప్తున్నాం. ఇది కాంట్రాక్ట్ సిస్టమ్ లేకుండా ఒకటి రెండు చోట్ల వాళ్ళందరూ పోయి గుర్తించి ఫలానా బట్ట తీసుకుంటాం, ఫలానా చెప్పులు తీసుకుంటాం, లేదా మన కొబ్బరి నూనె తీసుకుంటామంటే డైరెక్ట్గా వాళ్ళని కొనుక్కునేదానికి అవకాశం కల్పించమని కూడా చెప్పడం జరిగింది. దానికి ఏదైనా సాంకేతిక ఇబ్బందులు వస్తే నేను హయ్యర్ అథారిటీతో నేను మాట్లాడతాను. కాబట్టి పారిశుద్ధ్యాన్ని మెరుగుపరచమని, లైట్లు కొన్ని ప్రాంతాలలో సరిగా వెలగడం లేదు. గతంలో కాంట్రాక్ట్ బేసిస్ కింద ఉండేవాళ్ళు, వాళ్ళు కాంట్రాక్ట్ వాళ్ళకి అయిపోయింది అని పోయినారు. ఇప్పుడు ఆ అమ్మాయి ఉంది ఒక ఆయమ్మ, ఆయమ్మకు చెప్పి రోజు ఒక 5-6 వీధులు తిరిగి రెగ్యులర్గా దానిని లైట్లు కూడా వేయమని చెప్తున్నాము. లైట్లు తక్కువ వస్తే మన కమిషనర్ గారు చెప్పినారు, అవసరమంటే కొనమని కూడా చెప్తున్నాం.